ఆ ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసమ్మా? ఉచితంగా ఒక్క రూపాయికి మాత్రమే ఇచ్చారు. ఒక్క రూపాయికి ఇచ్చారు. నిజంగా తప్ప తోటలు ఒక్క రూపాయికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఎవరు చేశారమ్మా? ఈ పొత్తు చంద్రబాబు గారు కింద పెద్ద సంఘాలు మాత్రమే చేశారు, పేదవాళ్ళకి చేయలేదు. ఈ పొద్దు రెండు రకాల ఓటు వస్తుంది. మీరందరూ బాగా ఆలోచించండి. 24 ఎలక్షన్లలో చంద్రబాబు ఓటేస్తే నాయకులు బాగుపడతారు. నాయకులు అంటే మేము. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు బాగుపడతారమ్మా? ఎవరు మీరు బాగుపడేది. ఎందుకంటే మీ అకౌంట్ వేస్తున్నా డబ్బు, మీకేస్తున్నా డబ్బు. జగన్మోహన్ రెడ్డి గారు నా అవ్వలు, నా తాతలు, నా అక్కలు, నా చెల్లెళ్ళని మొత్తుకొని మొత్తుకొని మీ బిడ్డ మొత్తుతున్నాడు. ఆయన బటన్ కూడా అయిపోతుంది, ఫ్యాన్ బటన్ కూడా. మీరు ఏం చేస్తారు? ఫ్యాన్ బుద్ధు దాన్ని ఈవీఎం పైన పోతారని బోర్డు వేసినప్పుడు మీరు వచ్చి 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 దాన్ని బాగుపడేవారు వస్తారని అనుకుంటున్నాను. ఆ ఉత్తమం కూడా చంద్రబాబు మళ్ళీ మిమ్మల్ని మోసం చేస్తారు. ఎందుకు ఇంతగా చెప్తానంటే ఈడుంటే పైన వాళ్ళందరూ బాధతో ఉన్నారు, కింద వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నా వాళ్ళు అంటారు, పైన వాళ్ళకి లేదు. ఎందుకంటే తీర్మానం ఎంత బాధపడతానంటే అంత బాధపడుతున్నాను. ఇంకేం చేయాలి అంటే ప్రతి లీడర్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే ఉన్నారు. ఈ పొద్దు మీకు ఫ్రీగా ఇల్లు ఇచ్చినారు. ఈ పొద్దు అలా ఇచ్చిన ఇళ్లను మీరందరూ కూడా భద్రపరచుకోవాలమ్మా. ఎందుకంటే ఇంకా 3 నెలలు పట్టాలి చేరేదానికి, నీళ్ళు ఇచ్చేదానికి, మళ్ళీ అన్ని కన్స్ట్రక్షన్ చేసేదానికి, చేరేదానికి, నీళ్ళు ఇచ్చేదానికి, కన్స్ట్రక్షన్ చేసేదానికి ఇంకా 3 నెలలు టైం పట్టాలి. కానీ అది ఇప్పటికే దొంగతనాలు జరిగి మొదలైనాయి. నా భయం ఏం లేదు, టిడ్కో వాళ్ళు కాయలు పెట్టారు, కానీ బీగాలు సరిగ్గా వేయడం. ఆ బీగాలు తీసేసి దాంట్లోనే అసలు నిజంగా వైర్ స్విచ్ బోర్డులో వైర్ తీసుకుపోతున్నారు, లైట్లు అవి ఎందుకు కనిపెట్టారో కూడా తెలియదు. కొలాయిలు బిగించిన కొలాయిలు తీసుకుని అమ్ముకుంటున్నారు, ట్యూబ్ లైట్లు తీసుకుని అమ్ముకుంటున్నారు. గారికి ఒకటే ఒకటే ఆదేశించినారు, ఏమని? వాళ్ళకి మిగతా 1000 మంది కూడా తొందరగా 20 మంది రోజు 20 మంది చొప్పున వాళ్ళకి లిస్ట్ చేయండి. వాళ్ళు కమలాపురం పోయి రిజిస్టర్ చేసుకుని రావాలి. ఎందుకంటే ఈడ కాదు రిజిస్ట్రేషన్, కమలాపురం పోయి రిజిస్టర్ ఆఫీస్ పోయి రిజిస్టర్ చేసుకొని రావాలి. వాళ్ళ పేరుతో గవర్నమెంట్ ఉచితంగా రిజిస్ట్రేషన్ అంటే మీరేం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు మరి రిజిస్టర్ కి. ఎందుకంటే మీకు డాక్యుమెంట్లు అవసరం కదా. ఇలాంటి పట్టా కాగితం మీకు అవసరం, ఇలాంటి పట్టా కాగితం మీకు రిజిస్టర్ కాగితం మీకు అవసరం. ఎందుకంటే అది మీదని చెప్పేదానికైనా అవసరం కదా, లేకపోతే ఎవరంటే వాళ్ళు కబ్జా చేస్తారు పిల్లలు మళ్ళీ. కాబట్టి ఆ ప్రక్రియ కూడా సైమల్టేనియస్ జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కూడా దగ్గరకు వచ్చినాయి. ఈ నిలబడిపోతే కనీసం మీ చేతికి హ్యాండ్ ఓవర్ కూడా చేస్తామో లేదని మాత్రం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ నెలాఖరు లోపల వాళ్ళ ఇల్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయండి మిగతా. ఎందుకంటే బిల్డింగ్ లోపల మాత్రం ఏమీ పని లేదు. మీరందరూ ఒకటే ఒకటి ఆలోచించండి మా, బిల్డింగ్ లోపల ఏ పని లేదు. బిల్డింగ్ చేరేదానికి రెడీగా ఉంది, కరెంట్ కూడా రెడీ చేశారు, కరెంట్ అన్ని ఇచ్చారు. కేవలం ఒక నీళ్ళ సమస్య ఉంది. అది కూడా నేను ఎందుకు చెప్పినానంటే, ఒక బిల్డింగ్ అయితే మనం వేసి నీళ్ళు, ఒక బిల్డింగ్ అయితే మనం వేసి నీళ్ళు, 33 బిల్డింగ్లు నీళ్ళు ఇవ్వాలి. అంటే